అలాగే కుమారస్వామి గారు, మన భారతదేశానికి రాజ్యాంగం వచ్చి కూడా 70 సంవత్సరాలు నిండింది ఇప్పటికీ. సో ఇంకా ఈ రిజర్వేషన్లతోటి బడుగు బలహీన వర్గాలు ఎందుకు ఇంకా అట్టడుగు స్థానంలో ఉన్నాయి, ఎందుకు ముందుకు పోయలేకపోతున్నాయి, దానిపైన మీ స్పందన?
అంటే కాన్స్టిట్యూషన్ వచ్చిన మాట వాస్తవమే. రాజ్యాంగం వచ్చే నాటికి భారతదేశం లోపల విద్య ఏ వర్గాల చేతుల్లో ఉన్నది అని అంటే కేవలం బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యాస్ వీళ్ళు మాత్రమే బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఇంగ్లీష్ విద్య కానీ మిగతా విద్య కానీ వాళ్ళు మాత్రమే నేర్చుకొని ఉన్నారు. బీసీ కులాలకి అంత విద్య వాళ్ళతోటి సమానంగా లేదు. అదేవిధంగా ఎస్సీలకు కూడా లేదు. ఎందుకంటే అంబేద్కర్ గారికే ఇక్కడ విద్యను అందించడానికి అగ్రవర్ణాలు ఒప్పుకోలేదు. అటువంటి పరిస్థితులలో ఈ రాజ్యాంగ రచన లోపలనే ఎస్సీ ఎస్టీలు బాగా ఒక ప్రత్యక్షమైనటువంటి అణిచివేతకు, కుల వివక్షతకు గురవుతున్నారు. వాళ్ళకు విద్యలో ఉద్యోగాల్లో అవకాశాలు లేవు. విద్య మాత్రమే దళితులను గౌరవంగా నిలబెట్టగలదనే ఉద్దేశంతో వాళ్ళ కుటుంబాల్లో ఆ ఉద్యోగాలు ఉంటే వెలుతురు నింపగలుగుతుందని చెప్పేసి అని భావించి వాళ్ళకి వాళ్ళ ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారము అది వాళ్ళకు రిజర్వేషన్లు ఇవ్వాలనేది ఆ కాన్స్టిట్యూషన్లోనే పొందుపరచడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఆ రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు. ఇక మిగతా బీసీల కాడికి వచ్చినప్పుడు బీసీలకు ఎలాంటి రాజ్యాంగం లోపల రిజర్వేషన్లకు సంబంధించిన అంశం లేదు. అందులో నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్న క్రమంలో 53లో బీసీల స్థితిగతుల మీద కూడా కాకా కాలేల్కర్ తోటి ఒక కమిషన్ వేయడం జరిగింది. ఆయన రిపోర్టు 55లో ఇచ్చిండు నెహ్రూ గారికి. బీసీలు కూడా అత్యంత వెనుకబడినటువంటి కులాలుగా వాళ్ళ జీవన విధానం ఉన్నది, వాళ్ళకు కూడా విద్య లేదు, మౌలిక వసతులు లేవు. కాబట్టి వాళ్లకు రిజర్వేషన్లు ఇవ్వాలంటే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి చేసేటువంటి జనాభా లెక్కలు ఏవైతున్నాయో ఆ జనాభా లెక్కలతో పాటు కులగణన చేపట్టి వారికి రిజర్వేషన్లను చట్టం చేసి ఆ చట్ట ప్రకారం అందివ్వాలనేది కాకా కాలేల్కర్ గారు చెప్పడం జరిగింది. కానీ ఆ రిపోర్టును నెహ్రూ గారు ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ తర్వాత ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ తర్వాత ఓడిపోయిన తర్వాత మన జనతా పార్టీ ప్రభుత్వం వచ్చింది. మొరార్జీ దేశాయ్ గారు అప్పుడు బీపీ మండల్ గారితో ఒక కమిషన్ వేయడం జరిగింది. బీపీ మండల్ గారు కూడా సేమ్ కాకా కాలేల్కర్ గారు ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో దానికి అనుగుణంగానే వాళ్ళు కూడా ఇగో ఈ రకంగా రిజర్వేషన్స్ ఇవ్వాలి, అయినప్పటికీ కూడా ఇప్పుడు 27% రిజర్వేషన్లు బీసీలకు తక్షణమే ఇవ్వాలని చెప్పేసి నా నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో మళ్ళీ బీజేపీ ప్రభుత్వం పతనమైంది, ఇందిరాగాంధీ ప్రభుత్వం వచ్చింది, వచ్చి బీపీ మండల్ కమిషన్ కూడా పక్కకు పెట్టింది. ఇక తర్వాత 1992 అంటే మీరు అడిగిన ప్రశ్నకు 52లో రాజ్యాంగం వస్తే 1992 అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇన్ని సంవత్సరాలు బీసీలకు విద్యలో, ఉద్యోగాలలో ఎటువంటి రిజర్వేషన్స్ లేవు. జనరల్గా 5% అట్లా ఏమన్నా చదువుకున్న వాళ్ళకి వస్తే రావచ్చు, కానీ ఇంత పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు అనేది రాలే. మొత్తం విద్యలో, ఉద్యోగాలలో జనరల్ కేటగిరీ పేరు మీద, ప్రతిభ పేరు మీద అగ్రవర్ణాలే బీసీల వాటను లాక్కొని పోవడం జరుగుతున్నది. ఎప్పుడైతే విపి సింగ్ ప్రధానమంత్రి గారు బీజేపీ మద్దతుతోటి ప్రభుత్వం ఏర్పడినదో వారు మాత్రమే, అతను క్షత్రియుడు అయినప్పటికీ కూడా ఈ బీపీ మండల్ కమిషన్ను ఆయన చెప్పిన ప్రకారం 27% రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వడానికి చట్టసభలో ఆయన బిల్లు పెట్టడం జరిగింది. ఆ బిల్లు పెట్టగానే బీజేపీ తన మద్దతు ఉపసంహరించుకున్నది. ఇక్కడ మనం ఇది గమనించాలి. ఇవాళ చాలామంది బీసీ యువత కూడా ఆ ఆర్ఎస్ఎస్ భావాలకు లేకపోతే బీజేపీ చెప్తున్నటువంటి ఈ దేశభక్తి, హిందువులంతా ఒకటి, ఒకే దేశం ఒక ప్రజ అన్నట్టు చెప్తున్నటువంటి స్లోగన్ ఏదైతే ఉన్నదో దీన్ని గమనించుకోవాలి. ఆ బీసీల రిజర్వేషన్ అనే పార్లమెంట్లో చట్టరూపం తాల్చంగానే ఆ ప్రభుత్వాన్ని పడగొట్టింది ఎవరంటే బీజేపీ. మండల్ కమిషన్ సిఫారసులకు వ్యతిరేకంగా కమండల్ నినాదాన్ని తీసుకొచ్చింది బీజేపీ. వెంటనే ఆనాటి అద్వానీ గారు రామజన్మభూమి పేరు మీద రథయాత్ర మొదలుపెట్టి ఈ బీసీల సమస్యను డైవర్ట్ చేయడానికి ఆయన ప్రయత్నం చేయడం జరిగింది. 92 నుంచి మాత్రమే 27% ఉద్యోగాలు అమలు అవుతున్నాయి రిజర్వేషన్లు తప్ప అంతకుముందు మనకు బీసీలకు ఎలాంటి రిజర్వేషన్లు లేవు. ఇక ఆ మాత్రము విద్యను అభ్యసించి ఎదుగుతున్నటువంటి 90, 95, 2000 సంవత్సరం వరకు బీసీలలో ఒక చైతన్యం వచ్చేసి చదువుకున్న యువత కొంచెం ఎదుగుతున్నటువంటి సమయం లోపలనే ఆ ప్రభుత్వాలు, పాలక వర్గాలు గమనించి, అంటే ఈ పాలక వర్గాలు ఎవరు? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఆధ్వర్యంలో ఒకటి ఏర్పడినటువంటి రాజకీయ పార్టీలు ఇవన్నీ కూడా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ. వెంటనే వీళ్ళు ఏం చేసిందంటే ప్రజలకు ఇస్తున్నటువంటి సంక్షేమం, విద్య, వైద్యము, ఉద్యోగాలకు సంబంధించి ఇతర పథకాల గురించి ఇటువంటి సంక్షేమం అన్నీ కూడా పథకాలు కత్తిరించాలని చెప్పేసి అనే ఉద్దేశంతో ఈ ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ ఈ విధానాలు తీసుకొచ్చిన తర్వాత ఇవాళ ఏమైంది, ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేటువంటి రంగాలన్నీ కూడా ఇవాళ విద్యకు సంబంధించి కానీ, హెల్త్కు సంబంధించి కానీ, రైల్వే సెక్టార్ కానీ, ఆర్టీసీ కానీ ప్రతి ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటు పరం చేయడం మొదలుపెట్టిండ్రు. దాంతో రిజర్వేషన్లు అనేటివి లేకుండా పోయినాయి. ఆ రకంగా బీసీలకు రిజర్వేషన్లు ఆ 27% కూడా దక్కకుండా ఈ పార్టీలు, ఈ అగ్రవర్ణాలు కుట్రబన్ని ఈ విద్యకు, వైద్యానికి, రిజర్వేషన్లకు, ఉద్యోగాలకు ఈ బీసీలను దూరం చేయడం జరిగింది. అందుకే ఇవాళ నిరుద్యోగం కోట్లల్లో ఉండిపోయింది. ఆ నిరుద్యోగ యువత అంతా బీసీలే. అందువల్ల వాళ్లకు ఈ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు కానీ, రాజ్యాంగం వాస్తవానికి అందులో ఒక ఆర్టికల్లో మాత్రమే చెప్పిండు అంబేద్కర్ గారు వీళ్లకు కూడా ఈ జనాభా లెక్కల ప్రకారము కులగణన చేసి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే అగ్రవర్ణ ప్రభుత్వాలే కాదు, ఎంపికైనటువంటి బీసీలు అంటే బీసీ కులంలో పుట్టి కొంచెం డబ్బు సంపాదించుకొని పలుకుబడి కలిగినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిచిన తర్వాత వాళ్ళు తమ జాతి గురించి పట్టించుకోకుండా ఆ ప్రభుత్వాల మాయలో పడి ఆ ప్రభుత్వాలకు ఏదైతే వాళ్ళు చేస్తున్నారో ఆ ప్రైవేటీకరణ వాటికి వాళ్ళు ఆమోదం తెలపడం జరిగి తమ జాతికి బీసీ ఎమ్మెల్యేలు ఎంపీలు ద్రోహం చేయడం జరిగింది. అందువల్లనే బీసీలు అనుకున్నంత రీతిగా చట్టసభలలో కానీ, రాజ్యంలో కానీ, విద్యలో కానీ, ఉద్యోగాల్లో కానీ వాళ్ళు అనుకున్నంత స్థాయికి అభివృద్ధి చెందలేకపోయారు.